మొన్న ఎలక్షన్ల ముందు కూడా జగన్ గారు వెనకాల జనాలు తిరగలేదా? తిరిగారా తిరగలేదా? ఇటువైపు సగం మంది టీడీపీ వైపు ఉంటే సగం మంది జగన్ వారి వైపు ఉన్నారు. మరి 11 సీట్లు ఎలా వచ్చినాయండి?
జగనే గెలుస్తాడు అని చెప్పి బెట్టగా పందెం కడతాను. మీరేం చేస్తారు మరి?
కాయండి చూద్దాం, కాయండి చూద్దాం, కాయండి.
ఎంత కాసుకుందాం మరి?
దేనికైనా రెడీ మేము. మా చంద్రబాబు నాయుడు గారు అసలు భూస్థాపితం చేసేస్తామండి.
ఎవరిని?
మొన్న ఇంకా 11 సీట్లే ఇచ్చాం, ఈసారి అవి కూడా ఉండవు.
అమ్మ నమస్తే అమ్మ. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వం బాగాలేదు, చంద్రబాబు ప్రజలు మోసం చేశాడు, మోసపూరిత హామీలతో గెలిచాడు, చంద్రబాబు మీద 420 కేసులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మీరు ఒక మహిళగా దానికి?
ఓ పిచ్చుకుక్క రోడ్డు మీదకి ఎక్కి వాగుతుందని చెప్తా. ప్రభుత్వం బాగోలేదని జగన్మోహన్ గారు కాదు చెప్పాల్సింది, ప్రజలు చెప్పాలి. అవును కదా? అవునా కదా? అది ప్రజలు చెప్పాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చేసేది ఏది సక్సెస్ అవ్వలేదు చెప్పండి. ఎన్ని మనకి బిజినెస్లు వస్తున్నాయి ఇతర దేశాల నుంచి, ఎంతమంది ఎన్ని కోట్లు పెట్టుబడి తెస్తున్నారు బాబు గారు. మన లోకేష్ గారు ఎన్ని దేశాలు తిరిగారు. ఎవరు మనం ఏదో నోటికేదో వచ్చిందని మాట్లాడేయడం కాదు, అంతకుముందు మనం ఏం చేయలేదు కాబట్టి ఏళ్ల మీద బురద జల్లాలి కాబట్టి ఒక పిచ్చెక్కిన కుక్క రోడ్డు మీదకి వచ్చి వాగుతుంది అంతే.
మరి గత ప్రభుత్వంలో 150 సీట్లు గెలిపించారుగా మరి జగన్మోహన్ రెడ్డిని.
జగన్మోహన్ రెడ్డి అని అంటే గెలిపించాడు అని అంటే ఆయన మీద అభిమానం కాదండి, వాళ్ళ నాన్నగారి మీద ఉన్న అభిమానంతో ఈయన కోట్లేశారు జనాలు. ఆయన అది నిలబెట్టుకోలేకపోయాడు. ఏం చేశాడండి వచ్చి ఆయన? ఆయన వచ్చి ఏం చేయలేదు కదా, ఏం చేయలేకపోయాడు. పిల్లలకు ఉద్యోగాలు లేవు, చదువుకున్న వాళ్ళకి చదువులు లేవు సరిగ్గా, హాస్టల్స్లో పిల్లలకు భోజనాలు లేవు, స్కూల్లో పిల్లలకు సరిగ్గా భోజనాలు లేవు. ప్రజలకి కూడా ఏదో అమ్మఒడి అన్నాడు, 45 సంవత్సరాల వాళ్ళకి అన్నాడు, షాపుల వాళ్ళకి, కార్ల వాళ్ళకి, ఆటోల వాళ్ళకి 10,000 అన్నాడు. డబ్బులు ఇచ్చి మన వైపుకు లాక్కోవాలి అని చూశాడు. మనకు కావాల్సిన డబ్బు కాదు, అభివృద్ధి, నెక్స్ట్ జనరేషన్కి లైఫ్, అది ఏళ్ళిస్తున్నారు. ఆయన ఇవ్వలేకపోయారు. అందుకే 11 సీట్లతో పక్కన కూర్చోబెట్టాం.
మీరేంటండి అలా మాట్లాడుతున్నారు? మరి జగన్మోహన్ రెడ్డి అంటే నా ప్రభుత్వంలోనే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, డెవలప్మెంట్ చూపించాను, ప్రజలకు ఏం కావాలో అది చేశాను, కంపెనీస్ తీసుకొచ్చాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మహిళలకి పెద్దపీట వేశారు నా ప్రభుత్వం అని చెప్పి అంటున్నాడు కదా మరి.
అదేగా నేను చెప్తున్నా, పెద్దపీట వేసాడు, డబ్బులతో వేసాడు. మాకు డబ్బు కాదు కావాల్సింది. ఇప్పుడు మా పిల్లల్ని ఎన్ని తిప్పలు పడి చదివించుకుంటున్నాం, రేపు వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండాలి అనేది మాకు కావాలి. నువ్వు ఇచ్చే 10,000 15,000 అడగాలి. 50,000 పిల్లలకు ఫీజు అయితే నువ్వు 15,000 వేసావు, దాంట్లో 2,000 కట్ చేసి 13,000 వేసావు, 12,000 వేసావు, 14,000 వేసావు. నా 50,000 కత్మా డబ్బులన్నీ ఎవరు కడుతున్నారు? మేము కాదా? అన్ని డబ్బులు మేము 35,000 మేము కట్టుకునేవాళ్ళం, ఇంకొక 13,000 14,000 మేము కట్టుకోలేమా? మాకు చేత కాదా?
చేతొచ్చిద్దా రాదా?
హ్మ్.
అవసరమైతే భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడైనా పిల్లల్ని చదివించుకునే దమ్ము మాకుంది.
హ్మ్.
కానీ రేపు మా పిల్లల్ని మేము కష్టపడి చదివించుకున్నందుకు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని అంటే ప్రభుత్వం పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయాలి, బిజినెస్లు తేవాలి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కట్టాలి, వాటిలో మా పిల్లలకి జాబ్స్ రావాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడో అమెరికాలో వెళ్ళి చేసుకుంటున్నారని ఎంతోమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు.
హ్మ్.
ఆ బాధ రేపు మా పిల్లలు బాధపడకూడదని మేము ఆలోచిస్తున్నాం.
హ్మ్. అంటే ఏదైతే మొన్న సిఐ సదస్సు వైజాగ్లో జరిగిందో ఆ పెట్టుబడులు వచ్చినవి కూడా గత ప్రభుత్వం హయాంలోనే వచ్చినవి. చంద్రబాబు డేటా చోరీ చేసి ఇప్పుడు ప్రచారం చేసుకున్నాడు చంద్రబాబు లోకేష్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఆ చెక్కులు మరి ఆయనకే ఇవ్వచ్చుగా, అప్పుడే వాళ్ళే, మేము అడగలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇప్పుడు ఈయనేమన్నాడు, నా ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి అన్నాడు.
హ్మ్.
అప్పుడే శాంక్షన్ అయిపోతే ఆ చెక్కులు ఆయన చేతికే వెళ్ళిపోయాయి కదా, మా చేతికి వచ్చేదాకా ఎందుకు ఆగినాయి?
హ్మ్. హ్మ్.
దమ్ము ఎక్కడుందో అక్కడికి వస్తుంది. ఏదైనా చేసే దమ్ము చంద్రబాబు నాయుడు గారికి ఉంది, ఆయన వెనకాల ఉన్న ప్రజలకు ఉంది, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీటీసీలు వీళ్ళందరికీ ఆయన ప్రోత్సాహం, వీళ్ళ అభిమానం, జనం అభిమానం ఆయన అంతవరకే అక్కడ గద్దెనెక్కించింది.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే మేము కోరుకున్నాం, బాబు గారు వస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనుకున్నాం, వేసాం, గెలిపించాం, వచ్చినందుకు న్యాయం చేస్తున్నారు.
హ్మ్. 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 మరి చేయట్లేదు అంటున్నారు కదా, ప్రజల సొమ్ముతో చంద్రబాబు లోకేష్ జల్సాలు చేస్తున్నారు, స్పెషల్ ఫ్లైట్లో విదేశాలు తిరుగుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
మాకు
మరి
స్పెషల్ ఫ్లైట్లో ఈయన తిరగలేదా? హైదరాబాద్ కోర్టుకి వెళ్తానికి కూడా ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాడండి?
హ్మ్. హ్మ్.
53 లక్షలు హైదరాబాద్ కోర్టుకి వెళ్ళి వస్తానికా 53 లక్షలు.
హ్మ్. హ్మ్.
మేమైతే 5,000తో హైదరాబాద్ వెళ్ళి తిరిగి వచ్చేస్తామండి.
హ్మ్.
మరి ఆయన 53 లక్షలు ఖర్చు పెట్టుకుని మరి హైదరాబాద్ వెళ్ళి వచ్చిన ఈయన
హ్మ్. హ్మ్.
ఇంకొకళ్ళ గురించి మాట్లాడే అర్హత అసలు ఉందా చెప్పండి?
హ్మ్. హ్మ్.
మాకు తెలిసింది అంతే కదా, మాకు తెలిసింది మేము మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
మరి అలా ఖర్చు పెట్టుకున్నప్పుడు ఇలా ఖర్చు పెడుతున్నారంటే పెట్టాలండి. ఒక మనిషి ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే, ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళాలంటే 6 గంటలు 7 గంటలు పడుద్ది.
హ్మ్. హ్మ్.
అదే బాబు గారు వెళ్ళారనుకోండి, అరగంట గంటలో ఫ్లైట్లో వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అక్కడ టక్మని పని పూర్తి చేసుకుని మళ్ళీ ఆంధ్రాలోకి రావాలి.
హ్మ్.
ఎన్ని రాష్ట్రాలు తిరగాలన్నా తిరిగేయగలడు, తిరిగే దమ్ముంది, తిరిగినందుకు అక్కడి నుంచి ప్రాజెక్టులు బిజినెస్ నడపగలిగే సత్తా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
తిరుగుతారండి, ఖర్చు పెడతారు.
హ్మ్.
పెట్టకుండా పనులు ఎక్కడ అవుతాయండి?
హ్మ్.
ఆ కుండలో అన్నం కుండలోనే ఉండాలి, పిల్లలు మాత్రం దుడ్డులాగా ఉండాలంటే అవుతుందా?
హ్మ్.
అవదు కదా.
అవును.
నువ్వు అనవసరంగా ఖర్చు పెట్టావు, ఈయన ప్రజల కోసం ఖర్చు పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
నీకు ఆయనకి పోలికే లేదు.
హ్మ్.
దేనికి కంపేర్ చేసుకుంటారు అసలు? అసలు కంపేర్ చేసుకునే ఆలోచన ఎలా వస్తుందండి?
హ్మ్.
బుర్ర లేకుండాను ముందు ఏం మాట్లాడుతున్నారో ఏంటో ఒక్కోసారి.
హ్మ్. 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 మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో జగన్ దాని గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే దొంగతనం జరిగిందో 72,000 కదా లేదా $9 కదా దొంగతనం చేసింది, ఎందుకు వీళ్ళు భూతద్దంలో పెట్టి చూస్తున్నారు, చిన్న చోరీయే కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక హిందూ సంప్రదాయం మొత్తం అగౌరవపడేలాగా వ్యాఖ్యలు చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఒక స్టోరీ చెప్పేవాళ్ళు మాకు.
హ్మ్. హ్మ్.
పక్కింట్లోంచి తోటకూర దొంగతనం చేసుకొస్తే అబ్బాయి వాళ్ళ కూర అయిపోయిందిలే అనుకున్నారంట.
హ్మ్.
అది పెద్దోడైన తర్వాత అమ్మాయిని దొంగతనం చేసుకొచ్చాడంట.
హ్మ్.
అలాగా దొంగతనం చిన్నదైనా పెద్దదైనా దొంగతనమే అది.
హ్మ్. అవును.
వాడు దొంగే.
హ్మ్.
దాన్ని భూతద్దంలో పెట్టి చూడాలి. భూతద్దంలో ఎందుకు పెట్టి చూడకూడదు? చూస్తేనేగా మనకు నిజం తెలిసేది, బయటకు వచ్చేది.
అవును.
మామూలుగా ఒకటి చూస్తే ఏదో అక్కడ కదిలిందిలే అనుకుంటా, అదే భూతద్దం వేస్తే అక్కడ ఏం కదిలింది అన్నది చూడగలుగుతాం. చూశారు, లాగారు బయటికి, అంతే. పొగ పెడితే బయటకు వచ్చింది కదా, అలాగే వచ్చారు.
అంటే అవేం మా ప్రభుత్వంలో జరగలేదు, చంద్రబాబు రాజకీయం కోసం ఇదంతా చేస్తున్నాడని చెప్పి అంటున్నాడు కదా.
రాజకీయం కోసం చేయాలి అనుకుంటే ప్రజలు ఎందుకు ఆయనకు ప్రోత్సహిస్తారు? రాజకీయం గురించి ఆయన అలాంటి దొంగ పనులు, దొంగ వ్యవహారాలు చేయాల్సిన పనే లేదు. ఆయన మీద నమ్మకం, ఆయన గట్స్ మీద నమ్మకం జనాలకి ఉంది, అందుకని గెలిపించుకున్నారు.
అంటే మేడం ఏదైతే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని చెప్పి అంటా ఉన్నారు, ఇలాగే గనక చర్చిలో కానీ లేదా అతను సంబంధించి ఏదన్నా జరిగితే, కాన్సెప్ట్లో జరిగితే ఇలాగే చిన్న చోరీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా తప్పించే వ్యాఖ్యలు ఏమైనా చేస్తారంటారా?
చర్చిల్లోనా ఆయన ఎందుకు చేస్తాడు? ఆయన ఇప్పుడు మనకి మామూలుగా దేవస్థానాలు ఏ ఊర్లో ఉన్నా, ఏ జిల్లాల్లో ఉన్నా ప్రతిదీ గవర్నమెంట్కి చెందింది. ఒక్క చర్చి చూపించండి గవర్నమెంట్కి చెందింది ఉందా ఎక్కడైనా? ఎక్కడా లేదు. మన రాష్ట్రంలోనే కాదు, అసలు దేశంలోనే, ప్రపంచంలోనే ఎక్కడా లేదు చర్చి గవర్నమెంట్కి చెందింది. ఈ లెక్క ఏంటంటే పెద్ద తిరుపతి మీద దెబ్బ కొడితే వెంకటేశ్వర స్వామి, ఇప్పుడు మన మొత్తానికి వెంకటేశ్వర స్వామి కదా, కాబట్టి అక్కడ బురద జల్లితే వీళ్ళందరినీ హిందువులుగా కాకుండా క్రిస్టియన్గా మార్చుకుందాం అన్న ఆలోచనలో ఆయన ఉన్నాడు. అది జరగని పని. హిందువులంటే హిందువులే.
ఎస్ మరి ఫైనల్గా ఎలా ఉంటుంది మేడం ప్రభుత్వం? ఎవరు గెలుస్తారు 29లో?
మళ్ళీ చెప్పేదేంటి, ఇంకా ఆలోచించేది లేదు. దెబ్బ మాదే, చంద్రబాబు నాయుడు గారిదే.
ఎవరిది? నేను జగనే గెలుస్తాడు అని చెప్పి బెట్టగా పందెం కడతాను, మీరేం చేస్తారు మరి?
కాయండి చూద్దాం, కాయండి చూద్దాం, కాయండి.
ఎంత కాసుకుందాం మరి?
దేనికైనా రెడీ మేము. మా చంద్రబాబు నాయుడు గారు అసలు భూస్థాపితం చేసేస్తామండి.
ఎవరిని?
మొన్న ఇంకా 11 సీట్లే ఇచ్చాం, ఈసారి అవి కూడా ఉండవు, అసలు లెక్కేసుకోవడానికే ఉండదు.
జనంలో జగన్ క్రేజ్ పెరిగిందంట కదా మేడం. ఎక్కడైనా సరే మా ప్రోగ్రామ్స్కి వెళ్ళినా లేదా నాంపల్లి కోర్టుకి వెళ్ళినా, అక్కడ హైదరాబాద్ కోర్టుకి వెళ్ళినా జనం తండోపతండాలకు వస్తున్నా జగన్ క్రేజ్ పెరిగిపోయింది. జగన్లో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ అధిష్టానం చేపట్టింది, టీడీపీ పార్టీ భూస్థాపితం చేస్తా అని చెప్తున్నాడు కదా మరి జగన్.
ఇప్పుడు మొన్న ఎలక్షన్ల ముందు కూడా జగన్ గారు వెనకాల జనాలు తిరగలేదా? తిరిగారా తిరగలేదా? ఇటువైపు సగం మంది టీడీపీ వైపు ఉంటే సగం మంది జగన్ వారి వైపు ఉన్నారు. మరి 11 సీట్లు ఎలా వచ్చినాయండి? మాటలు ఇక్కడ చూపించారు, అభిమానం ఇక్కడ చూపించారు, దెబ్బ అక్కడ కొట్టారు సీట్ల దగ్గర. రెండో ఆప్షనే లేకుండా కొట్టారు. అసెంబ్లీలో కూర్చునే అర్హత లేకుండా చేశారు. ప్రతిపక్ష నాయకుడు లేకుండా చేశాం. అది టీడీపీ దెబ్బ. అభిమానులు ఉంటారండి. ఇప్పుడు ఒక నాయకుడు వస్తుంటే వచ్చాడు కదా, మనం టీవీలో చూస్తాం, ఫోనుల్లో చూస్తాం, ఫేస్ టు ఫేస్ చూద్దాం ఇక్కడికి వచ్చాడని అందరూ వెళ్తారు. చంద్రబాబు నాయుడు గారు పక్కన ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి జగన్ దగ్గర నుంచుంటారు. అయితే ఆయన ఓటేయాలని రూల్ ఉందా ఏంటి? అక్కడ అభిమానం, ఇక్కడ భవిష్యత్తు. దీనికి కొట్టాం.